Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మరొకసారి మావోయిస్టుల ఎన్కౌంటర్ జరిగింది సార్. ఈ నెలలో ఇది రెండోసారి అని కూడా చెప్తున్నారు. సో మావోయిస్టుల వరుసగా ఎన్కౌంటర్ జరుగుతున్నాయి. డెడ్లైన్ కూడా దగ్గరలోనే ఉంది, ఇంకో టూ అండ్ హాఫ్ మంత్స్ అంతే ఉంది సార్. మరి ఇక మావోయిస్టులు కంప్లీట్గా పూర్తయిపోయారా, ఇంకెవరన్నా మిగిలిపోయారా? మరి ఇప్పుడు ఈ ఎన్కౌంటర్ ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, మరి ఎంతమంది, ఎవరెవరు?
యా, జనవరి అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వాళ్ళకి జనవరి అనేది మళ్ళీ ఒక పెద్ద దెబ్బ తగిలింది. జనవరి మూడున ఒక ఎన్కౌంటర్ జరిగింది. అందులో పద్నాలుగు మంది. ఇప్పుడు నిన్న ఒక ఎన్కౌంటర్ జరిగింది. నిన్న మార్నింగ్ నుంచి కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. యాక్చువల్గా అక్కడ సెంట్రల్ కమిటీ నాయకుడు పాపారావు ఉన్నాడన్న వార్తలు వచ్చాయి. సో పాపారావు దొరికాడని కూడా కొన్ని పత్రికలు రాశాయి. కానీ ఫైనల్గా బిజాపూర్ ఎస్పీ జితేంద్ర నాయక్ అనౌన్స్ చేశాడు. సో పాపారావు తప్పించుకున్నాడు. దాదాపు వంద మంది మావోయిస్టులు ఇక్కడ ఉన్నట్టుగా మాకు వార్తలు వచ్చాయి. దాంతో ఇటు S T F, special task force, D R G district reserve guards, తర్వాత COBRA combat battalion for resolute action, తర్వాత C R P F central reserve police force సంబంధించిన ఎలీట్ ఫోర్స్, ఈ నాలుగు రకాల బలగాలు అక్కడికి వెళ్ళాయి. బట్ ఎంతమంది ఈ బలగాలు వెళ్ళాయి అనేది ఎస్పీ చెప్పట్లేదు. సో ఏదేమైనా వాళ్ళు అక్కడ ఒక వంద మంది మావోయిస్టులు ఉన్నారని చెప్తున్నారు కాబట్టి కనీసం వీళ్ళు ఒక వెయ్యి మందో లేకపోతే ఆరేడు వందల మంది అన్నా వెళ్ళుండే అవకాశం ఉంది. ఎందుకంటే వంద మంది మావోయిస్టులతో ఢీకొనాలంటే కనీసం అందుకు ఐదు నుంచి పది రెట్లు అవసరం. సో మొత్తానికైతే వెళ్ళారు. కానీ అక్కడ వంద మంది లేరని చెప్తున్నారు. కొంతమంది అయితే ఉన్నారు, అందులో కొంతమంది పారిపోయారు. మొత్తంగా అయితే నిన్న ఎన్కౌంటర్లో నలుగురు, అందులో ఒక మహిళ ఉంది. అందులో ప్రధానంగా ఒక నాయకుడు అయితే ఉన్నాడు. అది డివిజనల్ కమిటీ నాయకుడు. ఇది వచ్చి బస్తర్ రేంజ్లో జరిగింది. బస్తర్ రేంజ్ అంటే దాదాపు ఏడు జిల్లాలు ఉంటుంది. ఇది వచ్చి బీజాపూర్ జిల్లా పరిధిలో జరిగింది. సో ఇది ఇటు మల్కాజీ ఒరిస్సా మల్కాజిగిరి బార్డర్లో ఉంటుంది. ఆ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది. ఇక్కడ ఏంటంటే దట్టమైన అడవులు, ఎత్తైన పర్వతాలు అలాంటివి ఉన్నాయి. సో ఇప్పుడు మావోయిస్టులు వేరే చోట ఎక్కడ కూడా ప్రజల్లో కావచ్చు లేకపోతే కొంత థిన్ ఫారెస్ట్ ఏరియాల్లో ఉండే పరిస్థితి లేదు. వాళ్ళు దట్టమైన అరణ్యాల లోపలికి వెళ్ళిపోయారు. ఒక యాంగిల్ అయితే, రెండో యాంగిలు మావోయిస్టుల నాయకులు కొంతమంది మిగిలిన వాళ్ళని ప్రాణాలు కాపాడుకోమని మైదాన ప్రాంతాలకు వెళ్ళి తలదాచుకోమని కూడా చెప్పారు. అందులో భాగంగానే నవంబర్లో మనకి హిడ్మా ఎన్కౌంటర్ జరిగినప్పుడు నవంబర్ ఎయిటీన్త్న విజయవాడలో కావచ్చు, కాకినాడలో కావచ్చు, మిగతా చోట్ల పెద్ద ఎత్తున దాదాపు యాభై మందికి పైన మావోయిస్టులు దొరికారు. వాళ్ళల్లో నిన్న విజయవాడలో దొరికిన వాళ్ళని రాజమండ్రి జైలు నుంచి ముగ్గురిని పోలీసులు హైకోర్టు పర్మిషన్తో కస్టడీకి తీసుకున్నారు. అందులో కస్టడీలో వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే, మేము యాక్చువల్గా విజయవాడ ఎందుకు వచ్చామంటే అంతకుముందు కొంతమంది మా వాళ్ళు విజయవాడలో వైద్యం తీసుకున్నారు కాబట్టి కొంత మాకు కాంటాక్ట్స్ ఉన్నాయి, అందుకని మేము ఎక్కడికి వచ్చాం. మేము రావడానికి కారణం ఏంటంటే మా నాయకులు మీరు ఎక్కడైనా మైదాన ప్రాంతాల్లో వెళ్ళి మిమ్మల్ని మీరు రక్షించుకోండి అని మాకు చెప్పారు, అందుకని మేము వచ్చేసాము. యాక్చువల్గా అక్టోబర్ ఎండ నుంచే మేము బయటకు వచ్చి ఈ విజయవాడకి చేరుకోవడానికి రకరకాల ప్రయత్నాల్లో మొత్తానికి వచ్చాము. వచ్చి ఇక్కడ ఇక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఎక్కువ జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కన్స్ట్రక్షన్ లేబర్గా ఉంటూ ఎక్కడైనా ఇల్లు తీసుకుని ఉందామని ఇల్లు తీసుకున్నాము. ఈ లోపలనే జాయిన్ అవ్వకముందే, పనిలో జాయిన్ అవ్వకముందే అరెస్ట్ అయిపోయినాం అనేది వాళ్ళు చెప్పారు. అంటే మావోయిస్ట్ పార్టీ ఏంటంటే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్కి మావోయిస్ట్ పార్టీకి మధ్య ఒక టగ్ ఆఫ్ వార్ మొదలైంది. సెంట్రల్ గవర్నమెంట్ ఏమో క్లియర్గా March thirty first two thousand twenty six అంటే ఇంకా రెండున్నర సంవత్సరం రెండున్నర నెలలు కూడా లేదు. సో ఈ లోపల డెడ్ లైన్ పెట్టుకొని మావోయిస్టులు ఉద్యమాన్ని కంప్లీట్గా ఖతం చేస్తామని చెప్పారు. కానీ మావోయిస్టులు ఏంటంటే సింబాలిక్గా అయినా కొంతమంది అయినా మిగిలి ఉండాలి, కంప్లీట్గా ఖతమైనట్టు ప్రకటించకుండా ఉండాలంటే కొంతమంది అయినా మిగిలి ఉండాలి అన్న ఒక ఆలోచనలో ఉన్నట్టుగా ఉంది. ఇది ఒక పెద్ద ఛాలెంజ్. అంటే ఒక్కొక్కసారి తీవ్ర నిర్బంధం అయినప్పుడు ప్రాణాలు కాపాడుకోవడం, బతికి ఉండడమే సక్సెస్ అయినట్లు లెక్క. సో అది వీళ్ళు ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. అందుకని ఇంకా కూడా గణపతి కానీ, లేకపోతే మల్లా రాజిరెడ్డి కానీ, లేకపోతే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవదిజి కానీ, పాపారావు కానీ, ఇంకా కొంతమంది సమ్ మిశ్రా ఉన్నాడు ఒక ఆయన, బసీర్ మిశ్రానో ఏదో ఆ పేరు, ఇట్లా కొంతమంది అయితే ఇంకా కూడా సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారు. అట్లాగే ఎక్కడి నుంచి చొక్కారావు అలియాస్ దామోదర్ ఉన్నాడు. సో ఇలాగా కొంతమంది అయితే వాళ్ళ సింబాలిక్గా మనం థర్టీ ఫస్ట్ తర్వాత కూడా బతికి ఉండాలి అన్న ఒక యాంగిల్లో ఉంటున్నట్టు కనబడుతుంది. అందుకని చనిపోతామని తెలిసినా కూడా కొంతమంది ఇంకా అడవుల్లో ఉన్నారంటే ఏదో ఒక రూపంలో మనం బతికి ఉండడం ఇంపార్టెంట్ అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. కానీ ఏ వాళ్ళని అక్కడ అడవుల్లో ఉంటే బతకనీయకుండా ఎప్పటికప్పుడు కూంబింగ్ చేస్తూ దాదాపు మూడు నాలుగు వందల ఆపరేటింగ్ ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేసిస్ అంటారు క్యాంప్స్, ఆ ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్ క్యాంప్స్ని పెట్టుకొని పెద్ద ఎత్తున తిరుగుతున్నారు. అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్కి మావోయిస్టు నాయకత్వానికి మధ్య ఒక ఛాలెంజ్ అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు అయితే సెంట్రల్ గవర్నమెంటే పై చేయి సాధించింది. ఒక్క రెండు వేల ఇరవై ఆరులో ఒక ఛత్తీస్గఢ్లోనే రెండు వందల ఎనభై ఐదు మంది ఎన్కౌంటర్లో.
వేల మంది మొత్తంగా దేశంలో సరెండర్ అయిపోయారు. సో అసలు ఇంక ఉద్యమం చేసే పరిస్థితి అయితే లేదు. మావోయిస్ట్ పార్టీ ఒక రకంగా ఖతమైనట్టే అని చెప్పచ్చు. కానీ బ సింబాలిక్గా మేము బతుకున్నామని చెప్పుకోవడానికి తప్ప వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఉద్యమం చేసే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ పట్టు సాధించేశారు. సరెండర్ అయిన వాళ్ళందరినీ కూడా మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకొచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం, వాళ్ళకి రిహాబిలిటేషన్ యాక్టివిటీ చేశారు. ఆల్రెడీ మైనింగ్ పెద్ద ఎత్తున స్టార్ట్ అయింది. సో మైనింగ్ కంపెనీలకు కూడా గిరిజనుల్ని, అక్కడ ఆదివాసుల్ని జాబ్స్లో సెక్యూరిటీ గార్డ్గా కావచ్చు, డ్రై డ్రైవర్స్ లాగా కొంత స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళందరినీ కూడా దీంట్లోకి తీసుకొచ్చేస్తారు. అంటే మెయిన్ స్ట్రీమ్ డెవలప్మెంట్ మోడల్లోకి ఆదివాసుల్ని తీసుకొచ్చేసే పరిస్థితి కనబడుతుంది. ఎట్లాగో ఫ్యాక్టరీలు, మిగతా మైనింగ్లు ఇవన్నీ పెడుతున్నారు కాబట్టి అక్కడ స్కూల్స్, అక్కడ పనిచేసే వాళ్ళ పిల్లలకి స్కూల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ వస్తాయి కాబట్టి అవన్నీ ఆదివాసులకు కూడా అందుబాటులోకి వస్తాయి. సో కాబట్టి ఇక మనం మొత్తం దేశవ్యాప్తంగా గమనిస్తే అభివృద్ధి అయిన చోట మావోయిస్టులకి ఉనికి లేదు. ఎందుకంటే విత్ ఇన్ the constitutional లిమిట్స్లో, విత్ ఇన్ the ఈ లీగల్ పారామీటర్స్లోని వాళ్ళు పనిచేసుకునే అవకాశం ఉంది. రెండోది, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ బాగా పెరిగినాక ఎకనామీ అభివృద్ధి అవుతున్నప్పుడు ఏదో ఒక ఉద్యోగం, పెద్ద ఉద్యోగం లేకపోయినా కనీసం మనం చూస్తున్నాము గిగ్ ఎకనామీ కూడా బాగా డెవలప్ అయింది. అంటే ఈ క్విక్ కామర్స్ కావచ్చు, డెలివరీ బాయ్స్ కావచ్చు, ఇలాగ ఏదో ఒక జాబ్ అనేది వాళ్ళ ఉంది. సో కాబ అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ముఖ్యంగా ఈ పర్టికులర్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అని కొంతమందిని డివైడ్ చేసి దాదాపు ఒక యాభై పైన ట్రైబ్స్ని, ఆ ట్రైబ్స్కి ప్రత్యేకమైన స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వడానికి ఫోకస్ చేస్తుంది. కాబట్టి ఇక మావోయిస్టుల అవసరం ఆదివాసులకు కూడా లేకుండా పోతుంది. ఇప్పుడిప్పుడే ఈ ఫామ్లో అయితే మావోయిస్ట్ ఉద్యమం, అంటే సాయుధ పోరాటం చేసే ఫామ్లో అయితే మావోయిస్ట్ ఉద్యమం అనేది ఉండదు. సో చల్లాచెదురైపోయినాక ప్రత్యేకంగా ఇక ఇంకొక కమ్యూనిస్ట్ పార్టీ పెట్టి చేసేది కూడా ఉండదు. ఎందుకంటే ఇప్పటికే సవా లక్ష కమ్యూనిస్ట్ పార్టీలు ఫెయిల్ అయిపోయినాయి ఆల్రెడీ ఇండియాలో. పేరుకు ఉన్నాయి తప్ప ఇక ఏకైక మిగిలింది కేరళనే. అది కూడా ఎన్ని రోజులు పవర్ నిలబెట్టుకుంటుందో తెలియదు. కాబట్టి మావోయిస్ట్ ఉద్యమం అనేది ఒక రకంగా ఖతమైనట్టే మనం చెప్పుకోవచ్చు. ప్రభుత్వం అయితే ఆ విషయంలో సక్సెస్ అయింది. దాన్ని సక్సెస్ అవ్వడానికి ప్రభుత్వం తీసుకున్న కొన్ని సీరియస్ నిర్ణయాల కారణమైతే, రెండో కారణం మావోయిస్టు ఉద్యమంలోనే ఉన్న ప్రాబ్లమ్స్. వాళ్ళు ఎందుకంటే సాయుధ పోరాటాన్ని పెట్టుకొని ఇంత పెద్ద ఆర్మీతో ఫైట్ చేయాలని నిర్ణయించుకోవడం, దాన్ని కంటిన్యూ చేయడం, మారిన పరిస్థితులకు అనుగుణంగా మారకపోవడం, మనం ఎందుకు ఓన్లీ ఒక యాభై రకాల ట్రైబ్స్లోనే ఉండిపోయామని ఒక సీరియస్గా ఆత్మవిమర్శ చేసుకొని దాని నుంచి గుణపాఠాలు తీసుకొని ముందుకెళ్ళలేకపోవడమే ప్రధాన కారణంగా తెలుస్తుంది. దీన్ని ఆల్రెడీ సరెండర్ అయిన మావోయిస్ట్ నాయకులు కూడా ఇదే విషయాన్ని చాలాసార్లు చెప్పారు. కిషన్జీ దగ్గర మన మల్లోజుల కోటేశ్వరరావు సారీ వేణుగోపాల్ దగ్గర నుంచి మొన్న సరెండర్ అయిన అతను ఎవరు బర్సాదేవ వరకు ఇదే విషయాన్ని చెప్పారు. అంటే కేంద్ర కమిటీ తీ సత్వరం నిర్ణయాలు తీసుకోవడంలో లోపం, మారుతున్న పరిస్థితులను అర్థం చేసుకొని ఉద్యమ స్వభావాన్ని స్వరూపాన్ని మార్చుకోవడంలో ఫెయిల్యూరు వల్లనే ఉద్యమం ఎట్లా అయిందనేది వాళ్ళు కూడా చెప్పారు. ఎప్పుడైనా కూడా ఇంటర్నల్ ఎక్స్టర్నల్ కారణాలు ఉంటాయి. సో ఎక్స్టర్నల్ కారణాలు స్టేట్ సీరియస్గా తీసుకొని పారామిలిటరీ ఫోర్సెస్ని దింపడం అయితే, ఇంటర్నల్ కారణాలు మావోయిస్ట్ పార్టీ మారకపోవడం, ఎప్పుడూ పాతకాలపు మెథడ్స్లోనే ఉండి వాళ్ళు అనేక రాష్ట్రాలు అనేక ప్రజా సమూహాల నుంచి దూరమైనా కూడా దాన్ని సీరియస్గా సమీక్షించుకొని అమలు చే ఆ నిర్ణయాలను అమలు చేయడంలో ఫెయిల్యూర్ అనేది కనపడుతుంది. ఏదేమైనా మావోయిస్టు ఉద్యమం అయితే